శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని చతుర్దశోధ్యాయములోని 22 నుండి 25 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 22 శ్లోకం. శ్రీ భగవానువాచ ప్రకాశంచ ప్రవృతించ మోహమేవ చ పాండవ సద్వేష్టి సంప్రవృత్తాని నా నివృత్తాని కాంక్షతి. ఇప్పుడు 23వ శ్లోకం. ఉదాసీనవదాసీనో గుణైర్యో న విశాల్యతే గుణావర్తంత ఇత్యేవం యోవతిష్టతి నేఘ్నతే. 24వ శ్లోకం. సమదుఃఖ సుఖ స్వస్థః సమలోష్టాశ్మకాంచనః తుల్యప్రియా ప్రియో ధీరస్తుల్య నిందాత్మ సంస్తుతిః. ఇప్పుడు 25వ శ్లోకం. మానాపమానయోస్తుల్యస్తుల్యో మిత్రారిపక్షయోః సర్వారంభ పరిత్యాగి గుణాతీతః స ఉచ్యతే. వీటి యొక్క భావములు: దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడు పలికెను, ఓ పాండుపుత్ర, ప్రకాశము, ఆసక్తి, మోహము కలిగినప్పుడు వానిని ద్వేషింపవని వాడును మరియు అవి లేనప్పుడు వానిని ఆకాంక్షింపని వాడును ప్రకృతి గుణములే పనిచేయుచున్నవని ఎరిగిన వాని ద్వారా కలుగు ఈ ప్రకాశాదుల యందు నిశ్చయత్వమును మరియు స్థిరత్వమును కలిగి ఉదాసీనుడై ఆధ్యాత్మిక స్థితి అందే నెలకొనియుండువాడును, తన ఆత్మయందే ప్రతిష్ఠితుడై సుఖదుఖములను సమానముగా భావించెడివాడును, మట్టి ముద్ద రాయి బంగారములను సమదృష్టితో వీక్షించెడివాడును, ప్రియాప్రియములందు సమముగా వర్తించెడివాడును, నిందాస్తుల యందు మానవామానముల యందు సమత్వమును నిలుచుధీరుడును, శత్రుమిత్రులను సమముగా చూచువాడును, భౌతిక కర్మలన్నింటినీ విడిచినవాడును అగు మానవుడు ప్రకృతి త్రిగుణములను అధిగమించిన వాడుగా చెప్పబడును. అర్జునుడు మూడు ప్రశ్నలను ముందుంచగా శ్రీకృష్ణ భగవానుడు ఇక్కడ వానికి ఒకదాని తర్వాత ఒకదానికి సమాధానములు చెప్పుచున్నాడు. గుణాతీత స్థితి అందు నెలకొనిన మానవుడు ద్వేషమును కలిగి ఉండననియు మరియు దేని కొరకు ప్రాకులాడడనియు తొలుత శ్రీకృష్ణుడు ఈ శ్లోకములందు సూచించుచున్నాడు. జీవుడు భౌతిక దేహమును దాల్చి ఈ భౌతిక ప్రపంచమునందు నివసించినప్పుడు ప్రకృతికి సంబంధించిన త్రిగుణములలో ఏదియోనొకదాని ఆధీనమునందున్నట్లు తెలుసుకొనవలెను. దేహము నుండి విముక్తుడైనప్పుడే అతడు భౌతిక ప్రకృతి గుణముల బంధముల నుండి కూడా విముక్తుడగును. కానీ భౌతిక దేహము నుండి బయటపడనంత వరకు అతడు ఉదాసీనుడై వర్తింపవలెను. ఆ అప్రయత్నముగానే దేహాత్మ బుద్ధిని విస్మరించున్నట్లుగా అతడు శ్రీకృష్ణ భగవానుని భక్తియుక్త సేవయందు నెలకొనవలెను. దేహాత్మ బుద్ధి భావనలో మానవుడు కేవలం ఇంద్రియతృప్తి కొరకే వర్తించును. కానీ ఆ చైతన్యము శ్రీకృష్ణుని వైపునకు మరల్చబడినప్పుడు ఇంద్రియ తృప్తి కార్యములు అప్రయత్నముగానే నిలిచిపోవును. వాస్తవమునకు జీవునకు ఈ భౌతిక శరీరావసరము గాని భౌతిక దేహ నిర్దేశములను అంగీకరింపనవసరము గాని లేదు.
దేహమునందలి భౌతిక గుణములు వర్తించుచూనే ఉండును. కానీ జీవాత్మ ఆధ్యాత్మిక స్వరూపుడుగా అట్టి కర్మలకు అతీతుడుగా నుండును. కానీ అతడెట్లు కర్మలకు అతీతుడుగా ఉండగలడు? వాస్తవమునకు అతడు దేహమును అనుభవింపవలనను కోరికను గాని, దాని నుండి బయటపడవలనను వాంఛను గాని కలిగియుండడు. ఈ విధముగా ఆధ్యాత్మిక స్థితి అందు నిలుచుట ద్వారానే భక్తుడు సహజముగానే విముక్తుడగును. భౌతిక ప్రకృతి త్రిగుణముల ప్రభావం నుండి బయటపడుటకు అతడు ప్రత్యేకించి ప్రయత్నింపనవసరం లేదు అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.